క్యాబేజీతోన టిక్కీ రెసిపీ రెడీ నాన్న. ఇందులో క్యారెట్, క్యాబేజీ, కొత్తిమీర అన్నీ ఉన్నాయి కదా, అన్నీ <clears throat> హెల్త్కి మంచిది నాన్న. పిల్లలకు మంచి ప్రోటీన్స్ ఉండేది. సాస్ తోటి పిల్లలు ట్రై చేస్తే చాలా బాగుంటుంది నాన్న. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూసే వాళ్ళందరికీ ధన్యవాదాలు, అందరికీ thanks బేటా. నాన్న క్యాబేజీ టిక్కీలు ఒకసారి సాస్తోన టేస్ట్ చేద్దాం నాన్న, ఎలా ఉందో మా సార్ తిని చూసి టేస్ట్ చెప్తాడు.
అద్భుతమైన రుచిగా ఉంది. క్యాబేజీ తర్వాత క్యాబేజీ తురుముతో చేసినటువంటి ఈ క్యారెట్, క్యాబేజీ తురుములుతో చేసినటువంటి ఈ వడలనల్లా ఏమనాలి దీనిలను?
క్యారెట్ కట్లెట్
కట్లెట్ కట్లెట్ అనవచ్చు, తర్వాత ఈ టిక్కీలు కూడా అనవచ్చు. చాలా అద్భుతంగా ఉంది, రుచి అమోఘంగా ఉంది. మీరు పిల్లలకు కూడా ఇందులో కావలసిన ప్రోటీన్స్, పెద్దలకు కావలసినటువంటి శక్తిని ఇచ్చేటటువంటి అన్నీ కూడా దీంట్లో ఉన్నాయి కనుక ఇది చాలా రుచిగా ఉంది, రెసిపీ కూడా మంచిగా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం నాన్న. ఈరోజు మనము క్యాబేజ్ తోటి ఒక రెసిపీ చేసుకుందాం నాన్న. పిల్లలు సాధారణంగా క్యాబేజ్ తినమంటే తినరు, వాళ్ళు తినేటట్టు చేసే రెసిపీ చూపిస్తా. వాటికి కావాల్సిన పదార్థాలు చూడండి నాన్న. క్యాబేజీ సన్నగా కట్ చేసుకున్నా, దానికి ఆనియన్ సన్నగా కట్ చేసుకున్నా, పచ్చిమిర్చి పేస్ట్, సాల్టు, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్టు, జీలకర్ర, బియ్యం పిండి, ధనియా పొడి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, క్యారెట్ సన్నగా తురుముకున్న, ఒక కప్పు శనగపిండి. ఇప్పుడు ఏం చేద్దాము, శనగపిండి క్యాబేజీలో వేసేద్దాం నాన్న. ఓకే, ఈ క్యాబేజీలో చాలా ప్రోటీన్స్ ఉంటాయి నాన్న, పిల్లలకు పెద్దలకు అందరికీ మంచిది. సాల్ట్ వేద్దాం ఒక స్పూన్, టేస్ట్కి తగ్గట్లు సాల్ట్, కారము మనం ఎంత కారం తింటే అంత, పచ్చిమిరపకాయల పేస్టు, ఓకే, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్టు, జీలకర్ర, బియ్యం పిండి, ధనియా పొడి, ఇప్పుడు ఈ ఆనియను, క్యారెట్, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసి ఇది బాగా కలిపేద్దాం నాన్న. ఓకే, ఇదో నాన్న ఇవన్నీ వేసేసి ఇలా కలిపేసుకుందాం. మొత్తం మిశ్రమం అంతా మంచిగా కలిసేటట్లు కలుపుకుందాం. ఏమన్నా కొంచెం తక్కువ అనిపిస్తే కొంచెం రైస్ పిండి, శనగపిండి యాడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం వేసుకున్నవన్నీ బియ్యం పిండి, శనగపిండి, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ వేసుకున్నాం కదా, వాటర్ లేకుండానే కలిపేసుకోవాలి నాన్న. ఇలా చూసారా, ఇలా కలిపేసుకోవాలి. ఇట్లా వాటర్ అవసరం లేదు నాన్న. మీకు ఇంకేమన్నా కొంచెం లూజ్ అనిపిస్తే కొంచెం శనగపిండి అన్న బియ్యం పిండి అన్న యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాం. ఒకటి పెన్నం పెట్టి కొద్దిగా ఆయిల్ వేద్దాం ఇందులో. పెన్నం వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసి కొంచెం మీడియంలో పెడదాం నాన్న స్టవ్. ఓకే, పెట్టి ఇది ఇలా ఒక్కొక్క ముద్ద తీసుకొని మీకు ఎంత ముద్దలు అవసరం ఉంటే అంత తీసుకొని ఇలా చేసుకొని ఇలా చేసుకొని ఇలా అయితే పిల్లలు మంచిగా తింటారు నాన్న. ఉట్టిగా అయితే క్యాబేజీ తినరు పిల్లలు. ఇట్లా చేసుకొని పప్పు అంచుకు, సాంబార్ అంచుకు, స్నాక్స్ లాగా కూడా తినవచ్చు పిల్లలు. మొత్తం ఇలాగే చేసేద్దాం. ఓకే, ఇది ఇట్లా మూత పెట్టుకొని ఒక్క మూడు నాలుగు నిమిషాలు కాల్ చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేద్దాము, ఇది మళ్ళీ ఇట్లా తిప్పేద్దాం. ఓకే, చాలా బాగుంటాయి నాన్న, పిల్లలు చక్కగా తినేస్తారు. క్యాబేజీలో చాలా ప్రోటీన్స్ ఉంటాయి నాన్న, మీకు తెలిసే ఉంటుంది అందరికీ. ఇలా చేసి పెట్టండి పిల్లలకు. ఈ పక్క కాలిన తర్వాత తీసేద్దాం. ఇట్లా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం స్టవ్ మీడియంలో పెట్టి కాల్ చేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు నాన్న, కొద్దిగానే ఆయిల్ వేయాలి. ఇవి తీసేసి నెక్స్ట్ మొత్తం ఇలాగే చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఇదో రెండో సైడ్ కూడా ఇలా కాల్ చేసుకుందాం. మొత్తం ఇలా ఫ్రై అయినాయి మొత్తం. ఇప్పుడు తీసేసుకుందాం. ఓకే, అన్నీ ఇలాగే చేసుకుందాం నాన్న. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, పిల్లలకు నచ్చితే చేయండి నాన్న. ఇలా మొత్తం తీసేసుకుందాం ప్లేట్లోకి.
అన్ని ప్లేట్లకు తీసేసుకో, మిగతావన్నీ ఇలాగే చేసుకో.